ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా, మీరు బాగుండాలి. పవర్ని ఎలా చేసుకున్నారమ్మా? బాగా చేసుకున్నారు కదా, చేసుకోవాలి అంతే. పండగ అంటే పండగలాగానే ఉండాలి. మన పండగలు చేసుకునేటప్పుడు సంతోషంతో, ఆనందంతో, ఎన్ని కష్టాలనే మనుషులకు ఉంటాయి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే మర్చిపోకోకుండా ఒక రెండు చెయ్యిలు కలిసి జోడించి మీకు చేతనైన ఏం అడగాలనుకుంటున్నారో మీరు ఆ పరమేశ్వరుని అడగండి. ఈ నెలల్లో ఆయన బోలాశంకరుడు, ఏమి ఇవ్వాలనుకుంటే అది ఇస్తాడు. మళ్ళీ తప్పునేదనుకో ఇవ్వలేడు. ఆ తప్పుని సర్దించే బాధ్యత కూడా అతనిదే కదా అది. అందుకని చెప్తున్నాను. ఓకే, ఇప్పుడు మేము చేసేది ఏంటంటే జుట్టు పర్ణాలకు వెళ్తాం కదమ్మా మనము. వెళ్ళేటప్పుడు ఏది పడితే అది వాళ్ళు తెచ్చుకున్న ప్రాజెక్టులో ఏ పడితే అవి రాస్తారు. అవన్నీ మీకు పడవు, కొంతమంది పడతాయి, ఒక్కొక్కరికి పొక్కుపోతాయి అన్నమాట. చాలా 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 నేను ఇవి చూసి ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. మరి ఇప్పుడు మనం చేసుకుంటేది ఏంటంటే అందం. అందం కావాలి కదా మనకి. అందం లేకపోతే శూన్యం అసలు. బతికేదే కొన్ని రోజులే, ఎక్కువ రోజులు మనం బతకం కదా. అలాంటప్పుడు అందం కావాలి కదా. అందం కావాలంటే ఎవ్వరు మన వెనక పడ్డానికి అందం కాదు. మన ఇంట్లో మన మన ఫ్యామిలీ మనం చూసి నవ్వేటట్టు, మన చూసి సైడ్కి వెళ్ళకోకుండా మనమే అని మన పట్టుకొని ఏలాడే వాళ్ళు మనోళ్ళు, ఆడే చూడాలి. బయట వాళ్ళు ఎంతో చూసినంత చూడకపోయింత ఊరిక ఎవరో ఏదో అంటున్నారు, ఎవరో వస్తున్నారు, ఏదో చేస్తారని మనం ఎప్పుడు కలగారొద్దు. ఎవ్వరూ రావద్దు, ఏమీ చెయ్యొద్దు. మీకు నచ్చిన పని మీరు చేసుకోండి, నేను చెప్పేసి చేసుకోండి. నచ్చిన పని మీ చేసుకోండి, నేను చెప్పేసి చేసుకోండి. అందుకని ఇప్పుడు నేను ముఖానికి అందానికి పెడుతున్నాను కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వద్దు, ఆడోళ్ళు ఎవ్వరూ మిస్ అవ్వద్దు. ఎందుకంటే మిస్ అయిపోయారంటే మళ్ళీ దొరకడం కొంచెం కష్టం. అది నేను చెప్తున్నా. మిస్ అవ్వకోకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నన్నే చూసి లైకులు ఇచ్చి సపోర్ట్గా వచ్చి సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ కొడితే నేను వచ్చి మీ దగ్గర వాలిపోతాను. అర్థమైంది కదా? మీరు ఖచ్చితంగా నా వీడియోలు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎందుకు చూడమనంటే కొన్ని అందరూ పడతాయి, ఇది అందరికీ పడుతుంది. కొన్ని అందరికీ పడతాయి, పడవు. కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడదు. కానీ ఇది అందరికీ పడుతుంది. అది నేను వచ్చిన బాధ. అందుకని రమ్మంత పది సంవత్సరాల పిల్లలకు కూడా రాయొచ్చమ్మ, తప్పేం లేదు. మగపిల్లలు కూడా రాసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా పసుపు దగ్గర నేను ఆలోచిస్తున్నాను, అది అంతకుమించి ఏం లేదు. రండి చేద్దాం. చూడండమ్మా, గిన్నె చూసారా? ముందుగా ఒక గిన్నె మాత్రం తీసుకోండి. తీసుకున్న తర్వాత ఏమేమి వేస్తున్నానో నా దుక్కి చూడండి. రెండు స్పూన్లు ఈరోజు పెరుగే వేయాలి. పులిసిన పెరుగులు అవి వేయమాకండి, ముఖం కదా. ఈ మంచి ఒరిజినల్ పెరుగు ఈ వేళ తోడేసుకునేదే వెయ్యండి. నేను రెండు స్పూన్లు వేసా.
ఒక్క స్పూను తెల ఇది శనగపిండి అమ్మ, శనగపిండి శనగపిండి వేస్తున్నాను చూడండి. బాగా కలుపుకోండి, నేను కలుపుతున్నాను కదా అలా కలుపుకోండి. మీకు ఇద్దరు ముగ్గురు ఉన్నారంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, ముఖాన్ని బట్టి వేసేసుకోండి, మీకు ఎంత పడిద్దో అంత వేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు నేను కలపడం మొదలలేదు చూడండి ఒకసారి, మీరు కలుపుతూనే ఉన్నాను. ఒక అర చెంచా బియ్య పిండి వేసుకోండి, ఒక అర చెంచా, చెంచా నిండా కూడా కాదు, అర చెంచా అయితే చాలు. లేకోకుండా అంతా మిస్ అయిపోయేటట్టు కలుపుకోండి. ఇదిగో చూసారా ఎంత చక్కగా కలిపానో అది. ఇప్పుడు వేసేది ఏంటంటే ఒరిజినల్ ఒరిజినల్ బంగారం వేస్తున్నాను అనమాట. ఈ ఒరిజినల్ బంగారం గురించే నేను అందరికీ చెప్తాను. పసుపు పసుపు ఎప్పుడు మన బంగారంతో సమానంగానే పోల్చుకోవాలి. కాకపోతే ప్యాకెట్లు పసుపు అయితే ముఖానికి రాయమాకండి, వేసుకోమాకండి చెప్తున్నా. ఒకవేళ మా మామూలు పొడి లేదనుకుంటే మీరు ఏం చేస్తారంటే గంధపు రాయి ఉంటుంది కదా, ఆ రాయి మీద పసుపు ఒక లావున్న కొమ్ము అంటే దుంప పసుపు అంట, లావు ఉంటుంది, ఆ పసుపు తెచ్చి అరగజేసేసి అరగజేసి ఇందులో వేసుకోండి, పర్వాలేదు, ఏమవ్వదు. అంతేగాని ప్యాకెట్ పొట్ట మా ఏ మీ ప్యాకెట్ పసుపు తెచ్చి వేసుకొని పెద్దమ్మ చేసింది బాగోలేదు అని మీరు అనొద్దు, అది నేను చెప్పేది. ఇప్పుడేసేది రోజా రో రోజా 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 ఈ రోజాని వేసుకోండి ఇప్పుడు, అంటే చాలా చాలా బాగుంటుంది అనమాట నేను చెప్పేది. రోజా వాటర్ కొంచెం వేసుకోండి, ఎక్కువ వేయమాకండి, పలసపడిపోయింది అనుకో ముఖం మీద నుంచి కింద కారేటట్టు కూడా చేయమాకండి. బాగా ఉండాలా, శుభ్రంగా ఉండాలా, అందంగా ఉండాలా. మీరు ఇది వేసుకున్న తర్వాత మీరు వదలరు. ఇంకా ఇప్పుడు వేసేది కొబ్బరి నూనె అనమాట. మరీ ఎక్కువ కాకోకుండా ఒక నాలుగు బొట్లు కొబ్బరి నూనె వేసుకుంటే చాలు, అది నేను చెప్పేది. అయింది, వేయవలసినవన్నీ వేసేసాము. ఇప్పుడు మనం రెడీ అయిపోదాం అనమాట. ఎక్కడికి బాగా కలిపేసిన తర్వాత మనము ముఖానికి రెడీ అయిపోదాం. ముఖం వరకు పెట్టుకోవచ్చు, మెడకు కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోవద్దని కాదు. అంటే మీకు ఇప్పుడు ఈ ముఖానికి రాసుకుంటే మీకు తెలిసింది కదా, తర్వాత ఎక్కడైనా రాసుకోవచ్చు. మీరే పది మందికి చెప్తారు, నేను కాదు. కానీ రండి చూడండి అమ్మా, తయారైంది కదా. నా ముఖానికే నేను రాసుకొని మీకు చూపిస్తాను. ఇప్పుడు నేను రాసుకుని మీకు చూపిస్తాను కాబట్టి చూడండి ఒకసారి నన్ను.
నిజంగా స్కిన్ చాలా గ్లో వస్తుందండి. పెద్దమ్మ రాసుకొని మీకు చూపిస్తుంది కదా, స్కిన్ గ్లో వస్తుంది. అలాగే డార్క్ స్పాట్స్, వైట్ స్పాట్స్, అలాగే మనకి సన్ ట్యాన్ ఎక్కువగా ఎండలోకి వెళ్తాం కదా, ఆ సన్ ట్యాన్ ఫుల్గా పట్టేసి ఈ మధ్య బాగా కలరు కొంచెం చేంజ్ అయిపోతున్నాం అని చెప్పి ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి. ఇది న్యాచురల్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. మీరు ఇది అప్లై చేసుకోవచ్చు. చేసుకొని మీరు ఆరేంత వరకు ఉంచుకోవాలి. ఇది ఎప్పుడైనా అలాంటి ప్యాక్స్ వేసుకునేటప్పుడు ముందు మొహం కడుక్కొని రావాలండి. కడుక్కొని వచ్చి మనం ముందు ముఖం నీట్గా ఉంటే కదా అది ఓపెన్ అయ్యి మనకి ఆ రంధ్రాలన్నీ ఓపెన్ అయ్యి మనకి స్కిన్ గ్లో రావడానికి సహాయపడుతుంది. అందుకని చెప్పి ఇది కళ్ళ రెప్పల మీద, కంటి కింద కూడా రాసుకోండి. కంటి కింద నల్ల వలయాలు ఉంటే పోతాయి ఇలాంటి ఇలాంటి ప్యాక్స్కి అనమాట. అలాగే స్కిన్ చాలా గ్లో వస్తుంది న్యాచురల్గా. మీరు ముడతలు కూడా తగ్గించుకుంటారు. దీనివల్ల ఏజ్ ఎక్కువ కనిపించదు. పెద్దమ్మ ఏజ్ చూడండి, డెబ్బై సంవత్సరాలు అరవై సంవత్సరాల పైనే అయిపోయినా కానీ ఏజ్ కనిపించకుండా ఉంటుంది కదా. అలా ఏజ్ కనిపించకుండానే ఉండాలి ఎన్ని సంవత్సరాలు అయినా. ఈ మధ్య నలభై సంవత్సరాలకి ఎంతో పెద్ద వయసులా కనిపించేస్తున్నారు ఏజ్ కూడా. అలా అలా కూడా లేకుండా ఇది రాయండి. ఇది ఎలా రాసుకోవాలంటే ఇప్పుడు పెద్దమ్మ రాసేసింది, మీరు చూస్తున్నారు కదా. ఇలా రాసిన తర్వాత ఆరేంత వరకు ఉంచుకోండి, ఇబ్బంది ఏం లేదు. అది ఎంత ఆరితే దానంతలో అదే ఆరనివ్వండి. ఇప్పుడు ఎలాగో చలికాలం కాబట్టి తొందరగానే ఆరిపోతుంది. అలా ఆరిపోయిన దాకా ఉంచుకొని మసాజ్ చేసుకుంటూ మీరు చిన్నపిల్లలకి మనం ఎలాగా నలుగు పెడతాము అలాగా నలుగు పెట్టినట్టుగా ముఖం మీద నుంచి మొత్తం రిమూవ్ చేసేసేయండి. రిమూవ్ చేసేసి మీరు స్నానం చేసేసుకోండి. ఇది స్నానంకి ముందు చేసుకోండి. ఇది స్నానం చేసేసుకోండి. స్నానం చేసుకొని మీరు వచ్చిన తర్వాత ఇంకా ఏం అప్లై చేయొద్దు మొహానికి. మామూలుగా ఫేర్ అండ్ లవ్లీ అలా అప్లై చేస్తూ ఉంటారు కదా, ఫేర్ ఎవర్, అవేం అప్లై చేయకుండా మీరు ఇలాగా ఒక మూడు రోజులు డైలీ మూడు రోజులు అప్లై చేసి చూడండి క్రమం తప్పకుండా. ఆ తర్వాత మీ స్కిన్ చాలా గ్లోగా కనిపిస్తుందండి.
మీరు వదలరు, తర్వాత మీరు వదలరు. ఇవన్నీ చెప్పినాను నేను, ఏమి ఇంకా అన్ని పక్కన పడేసేయండి, ఇది మాత్రం పట్టుకుని వదలొద్దు. కనీసం నీ ఇంట్లో పది సంవత్సరాల పిల్ల ఉన్నదనుకో ఫస్ట్ నుంచి రాయండి, పాపకు కూడా రాయండి, బాబుకు కూడా రాయండి.
పాపకు కూడా రాయండి.
పసుపు వేయమాకండి, కొద్ది పసుపు తీసేసేయండి మగపిల్లడికి.
పాపకి ఎందుకు రాయమని అంటున్నామంటే అన్వాంటెడ్ హెయిర్ రాకుండా రిమూవ్ చేస్తుంది.
ఇప్పుడు నుంచే మొదలైందనుకో పాప ఆ టయానికి లేదు, మ్యారేజ్ అయిన టయానికి అసలు అందం అంటే ఇంకెక్కడ ఉండదండి, మన పిల్లల కాడే ఉంటుంది. అందుకని చెప్తున్నాను, నేను చెప్పింది మాత్రం మీరు వృధా చేయమాకండి, రాసుకోండి. అమ్మ నాకు ఎక్కడైనా మచ్చలు ఏమైనా ఉన్నాయా రాయవలసినవి?
ఏం లేవు, మొత్తం రాసేసింది.
ఏమన్నా నీట్గా రాశానా?
ఏమండి మొత్తం రాసేసింది కదా,
చూడండి, మీరు కూడా చెప్పండి అమ్మ, ఒక ఏమైనా ఉన్నాయనుకో బాగోదు, మళ్ళీ అసహాయంగా ఉంటుంది మచ్చలే.
చక్కగా రాసేసిందండి. రాసావు ఆరిని ఆరిన తర్వాత మీరు ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసేయండి. ఇలా త్రీ డేస్ చేయండి క్రమం తప్పకుండా. త్రీ డేస్ తర్వాత మీరే సెవెన్ డేస్ చేస్తారు, అంత బాగుంటుంది గ్లో.
ఎప్పుడు వదలరు.
మీకు నచ్చి మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
ఇంకా బ్యూటీ పార్లర్కి మాత్రం వెళ్ళమాకండి. వెళ్ళాలనుకుంటే ఈ రెప్పలు ఏమైనా మీకు ఇదైతే వెళ్ళండే కానీ ముఖం మాత్రం బ్యూటీ పార్లర్లో చెయ్యొద్దు, నేను చెప్తున్నా, చెయ్యొద్దు అంతే.
అంటే డబ్బులు వృధా కదా అని అప్పుడే మనకి పార్లర్ పార్లర్కి వెళ్తే మనకి వెంటనే గ్లో వచ్చేస్తుంది.
డబ్బులు డబ్బులు మనుషులు బాగుండాలి కదా.
ఆ స్కిన్ కలరు ఇంప్రూవ్మెంట్ అయితే చాలా ఫాస్ట్గా వస్తుంది. కానీ మళ్ళీ ఒక టైం ఒక టైము టైం ఉంటుంది దానికి.
ఒక్కరోజు ఎండలోకి వెళ్ళమను తెలిసిద్ది.
ఒక పదిహేను రోజులు, ఒక ఇరవై రోజులు ఈ కలర్ అలా ఉంటుంది అని చెప్పి ఒక టైం ఉంటుంది. ఆ టైం తర్వాత మళ్ళీ మనం వెళ్ళాలి, మళ్ళీ మనం డబ్బులు పెట్టుకోవాలి. ఇది అనుకోండి మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకసారి కలర్ ఇంప్రూవ్మెంట్ వచ్చిందంటే మీకు పోను కూడా పోదు, మీరు ఎప్పుడు కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు, సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.